టీమ్స్ డివైడ్ చేసుకుని మేము రెండు విధాలుగా ప్రయత్నించడం వల్ల ఉదయానికి మేము పాపను ట్రేస్ చేయడం జరిగింది.
Sir, last sir, final.
వీళ్ళ ముగ్గురు పాపలు ఎవరైతే ఉన్నారో ఇతను ఈవిడ హస్బెండ్ ఆల్రెడీ హస్బెండ్ సంరక్షణలో వాళ్ళ ముగ్గురు ఉన్నారు. సో ఈవిడ అతనితో డిస్కర్డ్ అయిపోయి వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా వదిలేసి వచ్చేసింది. సో మళ్ళీ అక్కడికి వెళ్ళడం అనేది ఈ అమ్మాయి జరగదు. అందుకని ఈ పాపను తీసుకుని వెళ్ళి వీడు ఎలాగో ఎవరైతే బొల్లా శ్రీనివాసరావు ఉన్నాడో ఇతనితో సహజీవనం చేస్తూ ఈ పాపతో గెయిన్ అవుదాం అనే ఉద్దేశంతో తీసుకెళ్ళడం జరిగింది.
Sir, final question sir.
So ఎందుకు కంప్లైంట్ చేశాడంటే ఈ పాప లేకుండా తిరిగి వెళ్తే ఇంట్లో భార్య అడుగుతుంది, అక్కడ గ్రామస్తులు అడుగుతారు, నన్ను ఏదో ఒకటి చేస్తారనే భయంతో ఒక ప్లాన్ ప్రకారం నా పాపను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారని చెప్పి క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చి మాకు చెప్పడం జరిగింది. అతను చెప్పే ఉద్దేశం మాకు అనుమానాస్పదంగా ఉండటం వల్ల మేము రెండు యాంగిల్స్లో కూడా మేము చేయడం జరిగింది.